నన్ను లగ్గవాడవరుడు ఏడు ఎదనాల గడియ సమ్మాన్ని వెన్నుతోటి బాకాల తండ్రి. డెబ్బై ముళ్ళ పాక చెల్ల ఒంటి చేత పట్టి తలకు చుట్టాలి. లక్క కోల చేత పట్టుకొని ఒంటి ముద్ద రడవేరు మోగించాలి. ఒంటి ముద్ద రడవేరు శబ్దము ఎల్లమ్మ లగ్గం ఎల్లమ్మ లగ్గం అంట రడము రడము రడమంట రడవేరు మోగాలి. ఆ రడవేరు శబ్దము నాయనో ధరణి మీద వారొక ముందుకే సత్తేడు సముద్రములు తిరగాలి, సముద్రములో స్నానమాడాలి. ఆ సముద్రములో ఉన్నటువంటి చెంగల్ల చామంతి పువ్వు చేత పట్టుకొని పంచకోటి లింగాల పూయ కట్టిన వాని కులము లేకుండా నీరులక వాడదాను జంగమైలో
వాడేదాను సంగమయ్యో
గసవోటి ఒరుడి నేను లగ్నమాడదా
అటువంటి నేను లగ్గవాడేదా.
గసవోటి ఒరుడి లగ్గమాడతా నాయనా.
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ గామాట అన్నప్పుడు గురులో శంకరునికి గుండెలు గుబిలు అంట ఉన్నా ఎదజల్లు అంటున్నదమ్మా అమ్మలారా. బిడ్డ రేణుక ఎల్లమ్మ సుర ముప్పై మూడు కోట్ల దేవతల కన్నా పెద్దవాని నేనే ఉన్న ఎల్లమ్మ, అది నా వశమేగానట్టుంది దేవి. ఎవరు గెలుస్తారో ఎల్లమ్మ దేవి నిన్ను ఎవరు లగ్గమాడతారో బిడ్డో ఎల్లమ్మ, నిన్ను కన్నగాని ఎల్లమ్మ దేవి నీ రాత నినగలలేదు బిడ్డ. అయినా పర్వాలేదు, నిన్ను కన్న దోషానికైనా నా బిడ్డ మెచ్చిన రంభ కావాలి, తన మునిగింద గంగ కావాలనుకున్నాడు. అంట రాచోడ వాకందుకున్నాడు, ముట్ట రాచోడ ముళ్ళందుకొని జేలక పత్రికలంట రాసినాడే. పత్రికల వంటమైంది పంచరామచిలక దేవతలకు అందజేసింది. పత్రికల కల్లా వారు చూసిన దేవతలందరూ ఏమంట ఉన్నారా? అబ్బబ్బా, ఎండికొండ కైలాసములో ఎల్లమ్మ దేవి లగ్నమాడుతున్నదాట. ఎల్లమ్మ దేవి సోయవరం కట్టింది, గెలిచిన వారిని కులము లేకుండా లగ్నమాడుతుందట. సూర్యవేడి కడల బాల, చంద్రయేడి కడల బాల, ఏడు దిట్ల మద వేసినాడిది పదహారు వండే బంగారు సై అంతగద్ర నేనే లగ్నమాడాలి నేనే లగ్నమాడాలనుకోని దేవాల దేవతలు రాజాన రాజులు చక్రవర్తులందరూ ఎండుకొండ కైలాసం చేర వచ్చినారే.
ఎండికొండ కైలాసం వచ్చిన వాళ్ళు దేవతలందరూ రేణుక ఎల్లమ్మ కట్టిన సోయవారాన్ని కళ్ళవార చూస్తూ ఉన్నారు. దాని అర్థము తెలవక దేవతలు వ్యర్థులై ఓడిపోతున్నారట. ఓయమ్మా ఎల్లమ్మ దేవి, ఈ సోయవారం నువ్వు ఎట్టగట్టినవమ్మా, మీ వెట్ట గెలవాల నిన్ను మేము లగ్గ పెట్టవాడాల తల్లి. ఇది మా వశము కాదు, మేము గెలవలేము, నిన్ను లగ్గవాడలేము ఎల్లమ్మో. దేవతలందరూ ఓడిపోతా ఉన్నారే అమ్మలారా. మరి కంచుగుప్పల కోట ఏలవాడు కృత ఏకుడు, కృత ఏకుడు భార్య కార్తీక శీలమ గర్భాన పుట్టినవాడు. హరివీర భయంకరుడు పంచన బాబగారి కుంచల్లకున్నదిరా ఈ కార్తీక రారాజు దండు సైనాన్ని ఎంట పట్టుకొని రాన వచ్చిన ఎండుకొండ కైలాసము. కైలాసం వచ్చిన కార్తీక రారాజు రేణుక ఎల్లమ్మ కట్టింది ఏడు ఎదనాల గడియ సమ్మాన్ని. ఒకటి ఎదనము, రెండో ఎదనము, మూడో ఎదనము, నాలుగో ఎదన మీదకొచ్చెనాట. ఆ రాధ కచ్చిన మీద కూర్చున్న శంకరుడు కళ్ళ చూసినాడే. నాకు ఎక్కే గుర్రాలు లేక కాదు, ఏలే రాజాలు లేక కాదు, గతి లేక నా బిడ్డ నేను సాధలేక కాదు, కార్తీక రాజుకి ఇయ్యలేరు నేను అయ్యలారా. దేవలోకమందు పంచన బాబగారి కుంచల్ల కులరాయి కార్తీక రారాజుకి ఇయ్యలేరు నేను, లగ్గం ఎయ్యలేను. ఇవాళ కార్తీక రారాజుని ఎట్లా కొడగొట్టాలి భగవంతుడా. శిగముడు ఇప్పిండు శివుడు బారి వేసిండు వేలల్ల మంత్రాలు గోళ్ళల్ల చదివిండు, గోళ్ళల్ల మంత్రాలు వేలల్ల చదివినాడు. అరిచేతిలో ఉన్న ఉబిది తీసినాడు, ఉబిది తీసినాడు. రేణుకా ఎల్లమ్మ కట్టింది ఏడు ఎదనాల గడియ సమ్మ మీద ఉబిది కొట్టినప్పుడే కదులు కదులు అంటే కైలాసమే కదులుతున్నదా. కైలాసం భూమి మీద ఉన్నది ఏడు ఎదనాల గడియ సమ్మం గడగడ గడగడ వణుకుతున్నదాట. గడియ సమ్మం గడగడ గడగడ వణుకుతుండగా దాని మీద ఉన్న కార్తీక రారాజు కాలు జారి ధరణి మీద పడ్డాడమ్మా రామ రామ.
మీద పడ్డాడమ్మా రామ రామ,
ఆ ధరణి మీద పడ్డాడమ్మా కార్తీక రాజే.
ధరణ మీద పడ్డాడయ్యా కార్తీక రాజే.
ఆ రంగు మేడలో ఉంది రేణుక ఎల్లమ్మ కళ్ళ చూస్తూ ఉన్నది. పళ్ళు తెరిచి రేణుక పక్కన వడనవుతుండగా నిండు సభలోన కార్తీక రారాజు నవలపాలైతున్నడే అమ్మో.
రామ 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 ఓ రామ.
కార్తీక రారాజు ఏమంట ఉండు ఏమమ్మా రేణుకా ఎల్లమ్మ, కార్తీక రాజు నన్ను ఏమనుకుంటివే? నన్ను చూసి నవ్వుతివి, నిండు సభలో నవల పాలు వేస్తివా? ఒకనాటి ఒకనాటి కన్నా ఇంతకింతకు నిన్ను నవల పాలు వేయకుండా నా పేరు కార్తీక రాజు కాదు తల్లి. పచ్చిగోటకు రాయి కొట్టినట్టు పందెము కట్టి వెళ్ళిపోయనా. అప్పటికి ఏడు పొద్దులైతే ఉంది, ఏడు మాపులైతే ఉంది, ఏ దేవుని వశమైతున్నది ఎల్లమ్మదేవి గెలిచి లగ్గమాడటానికి. మరి శంకరుని వద్ద ఉన్నాయి తల్లి కామధేనువ పిల్ల విచింతమని శంకరుని వద్ద దీవెన తీసుకొని అద్దాన వడివిలోన మేతల గడ్డ వచ్చినాయే. అడవిలో మేతలు వేసుకున్న దేడవలు నీరు తాగుదామని కాలింగాల మడుగు దగ్గరకు వచ్చినాయట. బాయి గడ్డల మీద పిల్ల దేడవ నిలిచి ఉన్నది. కాలింగాల మడుగు లోపల తల్లి కామధేనువ దిగి నీళ్లు తాగుతుండగా కాలింగాల మడుగు లోపల పడ్డదమ్మో ఆ తల్లి కామధేనువా. ఆ తల్లిని చూసింది, బాయి గడ్డల మీద ఉంది పిల్ల దేడవా అమ్మా అమ్మా అమ్మని అలమటేలుతున్నది. ఓ దేవుడా, ఎవరొస్తారో ఈ అద్దాన అడవిలో నా తల్లిని ఎవరు కాపాడతారో? తిరుపతి శ్రీరంగం కాశీ కళ్యాణం పోయే నాలుగు బాటలన్నీ కళ్ళ చూస్తూ ఉన్నది. అదే సమయానికి పలరంగు దూరాన ఉంది జలదూరి పట్నము. జలదూరి పట్నం వేలవాడు రారాజు గౌతుడైనా గౌతుని భార్య హాలియదేవి. వాళ్ళ గర్భాన పుట్టిన వాళ్ళు ఏడుగురు కొడుకులు. నీలామని, బాలమని, గంగామని, గౌతమని, దేహముని, దష్టంగమని, పెద్దవాడు ముని రాదు ఏమంట ఉన్నాడు. నాయనా గౌతుడా, ఎవరి లేని పాపము నీకేమి చేసి నేను నాకంట వయసులో చిన్న వాళ్ళకు ఆరుగురు లగ్నాలు చేసినావు, నాకెందుకు లగ్గం అయితలేదు నాయనా? నా మాట అన్నప్పుడే తండ్రి గౌతు ఏమంట ఉన్నాడు, కొడుక జగదపిని, నువ్వు ఎవరికేమీ పాపం చెయ్యలేదు నా కొడుకు. కొంతమంది తెలవక పాపములు చేసే తెలిసి నేను ఏడు పాపాలు చేసిన నా కొడుక,
పాపాలు చేసిన నా కొడుకు,
పాపాలు చేసిన నా కొడుక,
పాపాలు చేసిన నా కొడుకు,
పాపాలు చేసుట నా వంతు వాయరా.
పాపాలు చేసుడా నా కొడుకు ఆయన.
పరిహారం చేసుట నీ వంతు కొడుకు,
పరిహారం చేసుడా నీ వంతు కొడుక.
నేనేమి ఎదురా నా నాయనా.
నేనేమి చేస్తున్నా మా నాయను?
తండ్రి మీద పడ్డాడమ్మా గా దేవుడు, ఇయా కొడుకు మీద తండ్రి వారి వల పోస్తా ఉన్నారే.
తండ్రి మీద పడ్డాడమ్మా దేవుడు. కొడుకు మీద తండ్రి వాడి వలపోస్తా ఉన్నాడే.
నాయనా కొడుకా ముని రాజా, అల్లనాడు మన రేగడి భూమిలో కొర్రసేను పంట వేసుకున్న పంట చేను బాగుండాలని ఓ మైసమ్మని నిలుపుకున్నా.
ఆ ఆ ఆ
అమ్మా మైసమ్మ దేవి, నా పంట చల్లగా వండాలి, పంట చేతికి అందినట్టు ఉంటే
ఆ
నువ్వు ఎసవోటి ఆహారం కోరుతావో కోరుకో తల్లి అని మొక్కలు మొక్కి ముడుపులు కట్టిన.
ఆ.